వెల్కమ్ టు న్యూస్ గజపతి నగరం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం కూటమి అభ్యర్థి కొండపల్లి శ్రీనివాస్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలోకి భారీగా చేరికలు జరిగాయి గిట్టుపల్లి గ్రామం నుంచి ముప్పై కుటుంబాలు చేరాయి ఈ సందర్భంగా తెలుగుదేశం ఎమ్మెల్యే కొండపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధి చెందాలంటే తెలుగుదేశం ప్రభుత్వం రావాలని పిలుపునిచ్చారు యువతకు ఉద్యోగం ఉపాధి అవకాశాలు మెరుగుపడాలంటే సైకిల్ గుర్తుకు ఓటు వేసే గెలిపించాలని కోరారు යැවල ඉඩ මාර්ට කටම මත්‍ර මාටග න ගෝ සෝ නමි නැවී ಅಪ್ಪೋಲದರಾ ಅಂದ್ರೆ ಎಲ್ಲರೂ ಸೇರ್ಪಾಕ್ಕೆ ಬಂದೇ ಎಲ್ಲರೂ 왔으니까 ಸರ್ ಅಚ್ಚೆ ನನ್ನ ಎಲ್ಲರೂ 왔다 ಗ್ರೂಪ್ ನಲ್ಲಿ ಅಷ್ಟೇ ಅಲ್ಲ ಅಲ್ಲ అలు శ్రీనివాస్ గారి నాయకత్వం మద్దతించి ఈరోజు యువకులు కూడా జాయిన్ అయ్యారు అందులో ఒక ముప్పై మంది యువకులు జాయిన్ అవుతూ వాళ్ళ వాళ్ళ తాలూకా వాళ్ళ తాలూకా గ్రూప్ ని మద్దతిస్తూ జన సైనికులు కూడా ఈరోజు మా దగ్గరకు వచ్చి వాళ్ళు బలపరుస్తూ వాళ్ళ తాలూకా జాయిన్ కూడా బలపరుస్తూ ఇక్కడ జాయిన్ అవడం మంచి ఆలోచన ఈరోజు ఆ గ్రామం గిట్టిపల్లి గ్రామం నుంచి మాకు మంచి మెజారిటీ చేకూర్చేలాగా వీళ్ళందరూ రావడం ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు ఈరోజు ఈరోజు ఎలక్షన్ మూమెంట్లో ఉన్నాం మనం మీరు చూసుకుంటే ఎక్కువ శాతం ప్రజానికాన్ని ప్రస్తుత పాలన వ్యతిరేకిస్తూ తెలుగుదేశం వైపు మొక్కు చూపిస్తున్నారు అదే క్రమంలో ఈరోజు గిట్టిపల్లి గ్రామం నుంచి ఎక్స్ మాజీ సర్పంచ్ అయినటువంటి అల్లు శ్రీనివాస్ గారు పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది అదేవిధంగా విధంగా పెంట శ్రీరాంపురం నుంచి కూడా యువకులు చాలా మంది యువకులు సుమారు ఒక పంతొమ్మిది మంది యువకులు వాళ్ళ కుటుంబ సభ్యులు సుమారు వంద ఓట్ల వరకు వాళ్ళు ఈరోజు పార్టీలో జాయిన్ అవ్వడం మాకు మంచి శిఖనం విజయదశమంలో విజయంలోకి తీసుకెళ్లే విధంగా వీళ్ళందరూ మద్దతు చేకూర్చడం నాకు చాలా ఆనందంగా ఉందని